ఓయ్ Vijay, Vijay.
Hello, yeah, Vishwanath speaking. Yeah, tell me. Yes, I will be there within 5 minutes. Okay. Yes, yes, I'm coming there. You please wait there, I'm coming. Yeah, within 5 minutes I will be there. Yes, okay okay, bye bye. చూడండి మిస్టర్ విజయ్, డి గురించి నా దగ్గర కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు. అతని విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది.
మీలాంటి ఆఫీసర్సే ఎలా అంటే ఎలా సార్? అవును సార్, అతని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. ఎస్
చూడు మిస్టర్ అమర్, అతని మీద యాక్షన్ తీసుకోవాలంటే అతని యాక్టివిటీస్ తెలియాలి. అలాగే ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ కూడా కావాలి.
సార్, ఇంతకంటే ఆధారాలు ఇంకేం కావాలి? హరికిరణ్ని షూటింగ్ స్పాట్కొచ్చి చంపుతానని బెదిరించాడు. ఆ రాస్కెల్ని అరెస్ట్ చేయడానికి ఇంకేం కావాలి?
దానికి ఇంకా కొన్ని ఆధారాలు కావాలి. చూడు mister Vijay, but Kiran is celebrity. ఆయన చెప్పాడని డీని అరెస్ట్ చేశామంటే మీడియా కిరణ్ని వదలదు. మేము ఏం చేయాలన్నా ఒకటికి 2 సార్లు ఆలోచన చేసి చెయ్యాలి.
సరే, మీరేం చేస్తారో నాకు తెలీదు. ఆ డీని మాత్రం వదలకూడదు. మీకంతగా కంప్లైంట్ అవసరం అనుకుంటే నేను కిరణ్ కామన్గా కంప్లైంట్ ఇస్తాం.
మిస్టర్ విజయ్, డీని అరెస్ట్ చేయడం క్షణాల్లో పని, కానీ వాడు 1 అవర్లో బయటకు వస్తాడు.
మరేం చేద్దాం సార్? డీ కంపెనీని కంట్రోల్ చేయలేమా?
సార్.
Hello, yeah sir, I'm Vishwanath speaking. Yeah, tell me sir. Yeah, I got the information. Yeah, okay. No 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 sir, no no, I will promise. Yeah, definitely. No no, we have to arrest them. Yes sir. No no no, absolutely attack for me. Yeah, there is no matter, definitely we arrest them. Yeah, definitely sir, no doubt. Okay sir. Yeah, okay, definitely. Thank you sir. Mister Vijay, ఎందుకు చేయలేం? వాడేమన్నా శోభరాజా, వీరప్పనా? మీరు ఒక పని చేయండి సార్.
చెప్పండి, ఏం చేయాలో చెప్పండి సార్.
జయరాజ్, ఇలారా. Okay sir, you will meet again. Okay sir, all the best.
Okay sir, thank you sir, thank you very much.
Okay, thank you, thank you.
Thank you sir, మేము వస్తాం. వీళ్ళని ఏం చేద్దాం విజయ్ గారు? అటు చూడండి.
Constables, arrest them. Move, catch him, move.
కాల్ చేస్తాను.
యాక్టింగ్ ఆపన్నా, మర్యాదగా లొంగిపో. దాంట్లో బుల్లెట్స్ లేవన్న సంగతి మాకు తెలుసు. జయరాజ్, అరెస్ట్ చేయం.
ఏయ్, ఇజ్జత్ తీయండి రాబాయ్.
నాడవరా.
హాయ్ అమర్. Hi sir. ఎలా ఉన్నా?
Hi.
Fine sir.
Hello.
మీరెలా ఉన్నారు సార్? బానే ఉన్నాను. వెళ్ళమార్, రెండో పిక్చర్తో నీకు స్టార్ ఇమేజ్ వచ్చేసింది. నిన్ను చూస్తే నాకే అసూయగా ఉంది. ఎంత మాట అన్నావన్నయ్య, మీ ముందు నేనెంత? లేదమర్, really I'm proud of you. Amar లాంటి స్టార్ స్నేహితుడు నాకున్నాడని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను. అన్నయ్య thanks అన్నయ్య, నీకు దండం పెడతాను, నన్ను మోసేయొద్దు.
ఇంకా ఆపుతారా మీ సినిమా గోలా? నేను మాత్రం కమిట్ అయిన సినిమాలన్నీ కంప్లీట్ చేసి లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నాను. దాందే ఉంది, నీ హీరో పక్కనే ఉన్నాడుగా. నీకు మాత్రం స్టార్ హీరో లేడా ఏంటి? ఉండే లాభం, ఇంకా మీ హీరోలా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు కదా.
అవునా అమర్? అవునన్నయ్య, ప్రస్తుతం నా దృష్టంతా కెరీర్ మీదే. దివ్యలాంటి అమ్మాయి నీకు దొరకడం నిజంగా నీ లక్. ఇంకా ఆలస్యం చేయకు, ప్రొసీడ్.
ఇంకెందుకు ఆలస్యం, రెచ్చిపోండి.
రెచ్చిపోమంటావా? కమాన్, రండి.
<laughs>